రైతు సోదరులు నమస్తే అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel. నా పేరు శ్రీనివాస్ అండి. ఈరోజైతే మినుము గురించి అయితే మరొక వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో రైతు సోదరులు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ తోటి రైతులకి అయితే షేర్ చేయండి, అలాగే మీకు ఏదైనా డౌట్స్ వస్తే కామెంట్ చేయండి అండి. సో ఇప్పుడు మినుము మనకి మెట్టలో saagu చేసేటువంటి మినుములో మనం పాటించాల్సినటువంటి సస్యరక్షణ, దాని విధానం, విధి విధానం గురించి అయితే మనం ఇప్పుడు డిస్కషన్ చేసుకున్నాం. ఫస్ట్ మనం బాగా నేలను తయారు చేసుకోవాలండి. నేలను ఎందుకు బాగా తయారు చేసుకోవాలంటే ఈ భూమిలో ఉన్నటువంటి శిలీంధ్రాలు కానీ లేదంటే ఈ పురుగుకు సంబంధించిన అవశేషాలు కానీ ఏమన్నా ఉన్నట్లయితే మనం ఈ నేలను బాగా దుక్కిగా బాగా చేసుకున్నట్లయితే మనకి ఈ భూమి అనేది కంప్లీట్గా క్లియర్ అవుతుంది. అలాగే మనం మినుము వేసుకునే ముందు ఏంటంటే ఆఖరి దుక్కులో ఒక కట్ట డిఏపి, అలాగే ఒక పదిహేను కేజీలు యూరియా, ఒక పదిహేను కేజీలు పొటాషియం కలుపుకుని దాంతోపాటు మన ట్రూ సాయిల్ ఒక బ్యాగ్ ఐదు కేజీల బ్యాగ్ అయితే కలుపుకున్నట్లయితే ఈ భూమిలో ఉన్నటువంటి నేలలో ఉన్నటువంటి ఈ మనం అంత గతంలో వాడినటువంటి ఫర్టిలైజర్కి సంబంధించిన అవశేషాలు ఏమైనా ఉన్నా వాటిని కరిగించి మొక్క ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఈ ట్రూ సాయిల్ వాడటం వల్ల ఏంటంటే మెయిన్ మనం ఈ కలుపు మందులు వాడటం కానీ ఈ రసాయనిక ఎరువులు వాడటం వల్ల కానీ కొంత నేల అనేది మనకి స్తోమ దెబ్బతింటం జరుగుతుంది. సో దాన్ని ఇది ఈ ట్రూ సాయిల్ వాడుకుంటాం వల్ల ఏంటంటే ఈ నేల గొల్లబారటం జరుగుతుంది. అలాగే మట్టి రేణువుల మధ్య గ్యాప్ ఎప్పుడైతే బాగా రావటం జరుగుతుందో అప్పుడు ఏమవుతుందంటే మనం పెట్టిన వాటర్ కూడా మొక్క కంప్లీట్ తీసుకుని నీరు ఇంకుతుంది. సో నేల సట్టుకోనకుండా ఉంటుంది. అలాగే మనం ఈ వాడిన ఐదు కేజీల బ్యాగ్ వల్ల మన భూమిలో ఉండేటువంటి బ్యాక్టీరియా అనేది డెవలప్మెంట్ అవుతుంది. అలాగే ఈ వానపాములు ఏవైతే ఉన్నాయో బాగా అభివృద్ధి చెందడం జరుగుతుంది. సో ఇదండి మీ రాకదుక్కిలో చేసుకోవాల్సినటువంటి ఇది. అలాగే విత్తన మోతాదు మీరు మెట్ట ప్రాంతంలో వేసుకున్నట్లయితే ఎకరానికి ఎనిమిది కేజీల నుంచి పది కేజీలు అండి. మ్యాక్సిమం ఎనిమిది కేజీలు విత్తనం కనుక వాడుకున్నట్లయితే, ఎందుకంటే మనకు ఒత్తైనప్పుడు ఏమవుతుందంటే మొక్కలు బాగా ఒత్తైనప్పుడు మనకి ఈ ఈ గాలి వెలుతురు అనేది ప్రసరించదు కాబట్టి మీరు కరెక్ట్గా విత్తన మోతాదు అనేది పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయండి. ఎనిమిది నుంచి పది కేజీలు విత్తనాలు తీసుకోండి. అలాగే విత్తన శుద్ధి, విత్తన శుద్ధి వచ్చేసేసి మనం ఈ రసం పీల్చే పురుగులకి అలాగే తెగుళ్ళ నివారణకి రెండింటికి చేసుకోవచ్చు అండి. ఇది రసం పీల్చే పురుగులకైతే మనకు వచ్చేసి ఇమిడాక్లోప్రిడ్, ఈ గౌచ ఏదైతే ఉందో ఇది ఒక కేజీ విత్తనానికి వచ్చేసి మూడు ఎంఎల్ చొప్పున కనుక విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మొదటి దఫాలో వచ్చేటువంటి రసం పీల్చే పురుగుల నుంచి కంప్లీట్గా మనం మొక్కను కాపాడుకోవచ్చు. అలాగే తెగుళ్ళ యాజమాన్యం వచ్చేసరికి మనం ఎకరానికి వచ్చేసి ఒక రెండు వందల యాభై గ్రాములు మనం ఏది సాఫ్ అయితే స్ప్రే చేయాలి. కానీ దీనికి వచ్చేసేసి ఎకరా కేజీ విత్తనానికి వచ్చేసి ఒక్క ఐదు గ్రాముల చొప్పున కనుక మనం ఈ సాఫ్ కనుక విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే తెగుళ్ళని నివారించుకోవచ్చు. అలాగే లేదంటే నెక్స్ట్ వచ్చేసి స్ప్రింట్ అని ఉంటుంది, సేమ్ ఇదే టెక్నికల్, దాన్ని అయినా వాడుకోవచ్చు అండి. ఇది వచ్చేసి విత్తన శుద్ధి ప్రక్రియ. తర్వాత మనం భూమిలో విత్తనాన్ని పెట్టుకున్న తర్వాత కలుపు యాజమాన్యం అండి. మనం ఈ కలుపు మందులు వచ్చిన తర్వాత కొట్టుకునే కంటే ముందస్తుగానే, అంటే మనం రాకముందుగానే నివారించుకున్నట్లయితే కొంత మనకి ఈ ఖర్చు తగ్గటం జరుగుతుంది, అలాగే శ్రమ కూడా తగ్గటం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ఇది స్టాంప్ అండి. స్టాంప్ అయితే ఒక ఎకరానికి లీటర్ స్టాంప్ని రెండు వందల లీటర్ నీటిలో కలుపుకుని బాగా తడిచేటట్టు పిచికారీ చేసుకోండి. అలాగే స్టాంప్ ఎక్స్ట్రా అయినట్లయితే ఎకరానికి వచ్చేసి ఏడు వందల ఎంఎల్ చొప్పున రెండు వందల లీటర్ నీటిలో కలిపి కనుక మనకు నేల బాగా తడిచేటట్టు పిచికారీ చేసుకున్నట్లయితే దీనిని మనం ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటలలోపు పిచికారీ చేసుకోవాలండి. మ్యాక్సిమం ఇరవై నాలుగు గంటల్లో పిచికారీ చేసుకున్నట్లయితే ఈ మొలిచేటువంటి ద్విదళ బీజం అంటే రెండు అంటే పప్పు గింజ అంటే రెండుగా వచ్చేటువంటి దాన్ని కాకుండా కదమ వాటిని గడ్డి ఏకవార్షికాలు అంటారు, గడ్డి కానీ అలాంటి వాటిని కంప్లీట్గా కంట్రోల్ చేయడం జరుగుతుందండి. సో ఇదండి కలుపు యాజమాన్యానికి వచ్చేసరికి. అలాగే మొదటి దశలో పురుగులు తెగుళ్ళ యాజమాన్యం. ముఖ్యంగా మనకి ఈ పురుగు కానీ తెగుళ్ళు కానివ్వండి పదిహేను నుంచి ఇరవై రోజుల దశలో రావటం జరుగుతుంది. దీనికి మనం ఏ విధమైన సస్యరక్షణ చేపట్టాలి? ముఖ్యంగా మనకి పురుగు రాకముందుగానే మనం గనక సస్యరక్షణ పద్ధతులు కనుక పాటించినట్లయితే మనకి ఆ డ్యామేజ్ అనేది జరగకుండా కంట్రోల్ చేసుకుంటాం. ముందల ఫస్ట్ యాప నూనె పిచికారీ చేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే మనం ఎక్కువ రసాయనిక ఎరువులు ఈ పురుగు మందులు విపరీతంగా వాడటం వల్ల అవి కెమికల్స్ కూడా మన తినేటువంటి ఆహారంలో ఉండటం జరుగుతుంది. సో వీలైనంతగా మనం సమగ్ర సస్యరక్షణ విధానం పాటించుకున్నట్లయితే బాగుంటుంది. ఈ మొదటి దఫాలో మనం ఈ వేప నూనె వాడుకోవచ్చండి. ఈ వేప నూనె వల్ల మెయిన్ ఏంటంటే బెనిఫిట్, ఈ రెక్కల పురుగు, ఆడ రెక్కల పురుగు ఏంటంటే మనకు వచ్చేది గుడ్డు పెట్టినప్పుడు అది మనకు పురుగుగా మారటం జరుగుతుంది. సో దీని కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ వాసనకి ఆ రెక్కల పురుగు వచ్చి గుడ్డు పెట్టదండి. సో దానివల్ల ఏంటంటే మనకి ఈ కొన్ కొన్ని రోజుల పాటు ఈ పురుగు అనేది మనకి అటాక్ అవ్వకుండా ఉంటుందండి. సో ఇది కంటిన్యూగా మనం వాడమంటలేదు. మొదటి దశలో అంటే మనం తక్కువ నుంచి ఎక్కువ పెంచుకుంటూ వెళ్ళాలండి, ఏదైనా పురుగు మందులు కానీ తెగులు మందులు కానివ్వండి. ఎందుకంటే మొదట్లోనే మనం కాస్ట్లీ మందు లేదంటే మంచి హైయెస్ట్ కెమికల్ వాడి కెమికల్ వాడినట్లయితే మనం తర్వాత కొట్టేటువంటి కెమికల్ అంత ప్రభావవంతంగా పనిచేయకపోవచ్చు. సో కాబట్టి అదండి మ్యాటరు. ఈ మొదటి దశలో యాప నూనె పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యాప నూనె అనేది పురుగు మీద పనిచేస్తుంది. అలాగే ఈ రసం పీల్చే పురుగులు, తెల్లదోమ వీటిని రాకోకుండా మొదటి దశలో కంట్రోల్ అవుతుందండి. సో మనకు పురుగు కనిపించినట్లయితే మాత్రం బాగా తగిలినట్టయితే యాప నూనె ఉండద్దండి. మొదటి దఫాలో పురుగు మీకు కనిపించింది, మీకు అప్పుడు ఏం చేయాలంటే మీ తక్కువ డోసులోనే క్లోరో వచ్చేసేసి ఒక లీటర్ నీటికి మూడు ఎంఎల్ లేదంటే ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున క్లోరో వాడుకోండి. ఈ పురుగు మీద ప్రభావవంతంగా పనిచేస్తుంది మొదటి దశలో. అలాగే తెగుళ్ళ యాజమాన్యానికి వచ్చేసరికి మొదటి దశలో వచ్చేసి మీరు కార్బన్ డైజం అండి, అంటే బావిస్టాను అయినా వాడుకోవచ్చు, లేదా రెండు కాంబినేషన్ ఉండదు మనం విత్తన శుద్ధికి వాడినటువంటి ఈ సాఫ్ ఏదైతే ఉందో అది మొదటి దశలో వాడుకోవచ్చు అండి. మీరు వచ్చేసి రెండు వందల యాభై గ్రాములకి ఎకరానికి అండి, అంటే గ్రాములుగా కాకుండా నేను చెప్తున్నాను ఒక ఆరు ట్యాంకీలు అంటే నూట ఇరవై నుంచి నూట నలభై లీటర్ నీటిని పెరక్కోకుండా వాడుకోండి. సో ఇదండి. తర్వాత వచ్చేసి మీకు రసం పీల్చే పురుగులకు వీటి నివారణకు వచ్చేసి మొదటి దఫాలో మనం అక్టారా వాడుకోవచ్చు అండి. అక్టారా వచ్చేసి వంద గ్రాములు అండి. ఈ గ్రాన్యూల్స్ రూపంలో ఉండేది వాడుకోండి. లేదా ఎకరానికి వచ్చి వంద గ్రాముల చొప్పున ప్రైడ్ వాడుకోండి అండి. ఈ రసం పీల్చే పురుగు మీద తెల్లదోమ మీద మొదటి దశలో పనిచేయడం జరుగుతుంది. తర్వాత మనం ఏ మందైనా సరే ముందస్తుగానే ఎందుకు కొట్టుకోమంటున్నాం అంటే వచ్చి డ్యామేజ్ చేసి నష్టపరిచే కంటే తర్వాత వాడుకుంటే ఎఫెక్టివ్ పనిచేస్తుంది. తర్వాత మనకి ఈ ఈ నెక్స్ట్ కలుపు మందుల యాజమాన్యం. ఏ కలుపు మందు అయినా ఇరవై రోజుల దశలోనే ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల దశలో వాడుకున్నట్లయితే దాని ప్రభావం అనేది బాగా ఉంటుందండి. ఎందుకంటే అప్పుడు నాలుగు నుంచి ఐదు ఆకుల దశలో ఉంటుంది కలుపు. కలుపు ఎక్కువ బాగా మనకి దాని వయసు దాటిపోయినప్పుడు కొట్టినా అంత ప్రభావవంతంగా పనిచేయదు. కాబట్టి మొదటి దశలో మనం కలుపుని నివారించుకోవాలంటే మనం వచ్చేసి ఎకరానికి రెండు వందల ఎంఎల్ చొప్పున ఐరిసు, ఎకరానికి రెండు వందల ఎంఎల్ చొప్పున సెంచూరియన్, ఈ రెండు కాంబినేషన్ అండి. ఇవి అయితే మార్కెట్లో ప్రజెంట్ బాగున్నాయి. ఇది యూపీఎల్ కంపెనీ అండి. ఈ రెండింటిని కాంబినేషను కలుపుకుని రెండు వందల లీటర్ నీటిని తగ్గుకోకుండా కనుక మీరు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ గడ్డి జాతి ఆకు జాతి మీద అయితే ప్రభావవంతంగా పనిచేస్తాయి. లేదా పటేలా, ఇదే ఐరిస్ టెక్నికల్ అండి. అలాగే వచ్చేసి ప్రోడియం అండి, టాటా కంపెనీది. ఇది సెంచూరియన్ టెక్నికల్ అండి. ఈ మార్కెట్లో ఇది దొరికినా తీసుకోండి. ఈ రెండింటిలో ఏదైనా పర్లేదు. ఇవి అందుబాటులో లేని పక్షంలో మీరు ఏం చేస్తారంటే ఈ ఫీజీప్లెక్స్ కూడా వాడుకోవచ్చు అండి. ఫీజీప్లెక్స్ కొంత పనిచేస్తాం అయితే జరుగుతుంది. అంత వీటంత ప్రభావవంతంగా రెండు కాంబినేషన్ వాడినంత అయితే ఉండదు. బట్ మీకు అందుబాటులో అవి లేకపోతే పీజీఫ్లెక్స్ వాడుకోండి. ఏదైనా రెండు వందల లీటర్ నీటిని తగ్గకోకుండా వాడుకున్నట్లయితే కలుపు మందు ప్రభావవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో కలుపు మందు వాడిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే ఈ గ్రోత్ ఆగుతుంది. సో ఈ గ్రోత్ ఆగినప్పుడు మళ్ళీ ఏంటంటే మొక్క కొంచెం గ్రోతింగ్ రావాలి కాబట్టి దానికి ఏంటంటే మళ్ళీ ఏదైనా గ్రోత్ ప్రమోటర్ యాడ్ చేసుకోవాలి. గెయిన్ అప్ ఎకరానికి వచ్చి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున ఈ గెయిన్ అప్ను కలుపుకుని మనం దాంతోపాటు పురుగు మందు అండి. ఇక ఇప్పుడు ఈ దశలో ఏంటంటే మనం ఈ పూతకల్లి ప్రారంభం అయ్యే దశ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి ఈ పురుగులు బాగా ఎఫెక్టివ్గా మన మొక్క మీద మందు పనిచేయాలనుకుంటే మీరు ఆటాబ్రాన్ తీసుకోవచ్చండి. ఆటాబ్రాన్ అయితే మీకు వచ్చేసి అర లీటర్ అండి, ఇది వాడుకోవచ్చు. లేదంటే కింగ్ డాగ్స్ అండి, ఎకరానికి వంద ఎంఎల్ చొప్పున ఈ పురుగు మందులు ఈ రెండింటి లేదని ఒక కాంబినేషన్ ఇచ్చుకోండి పురుగుల నివారణకి. అలాగే నెక్స్ట్ తెగుళ్ళ యాజమాన్యం. తెగుళ్ళ యాజమాన్యంలోకి వచ్చేసి మీకు పోలీరామ్ వాడుకోండి అండి, తెగుళ్ళకు బాగా ఎఫెక్టివ్ పనిచేయడం జరుగుతుంది, బిఎస్ఎఫ్ కంపెనీది. లేదంటే నెక్స్ట్ వచ్చేసి మీకు పోలీరామ్ అయినా వాడుకోవచ్చు. లేదంటే నెక్స్ట్ వచ్చేసి మీరు రెండు వందల ఎంఎల్ చొప్పున అమిస్టార్ టాప్ అయినా వాడుకోవచ్చు అండి. ఈ రెండిట్లో చాయిస్ అండి, ఏదైనా రెండిట్లో. ఇది అమిస్టార్ వచ్చేసి ఏంటంటే కొంచెం స్ట్రాబిన్ గ్రూప్ కాబట్టి కొంత ఎఫెక్టివ్గా ఉంటుంది. సో లేదంటే పోలీరామ్ అండి. ఈ రెండిట్లో పోలీరామ్ కొంచెం ఖర్చు రేటు తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అమిస్టార్ టాప్ కొంచెం కాస్ట్ ఉంటుంది. ఈ రెండిట్లో చాయిస్ అండి, మీకు అక్కడ దొరికే దీన్ని బట్టి వాడుకోండి. నెక్స్ట్ వచ్చేసి రసం పీల్చే పురుగులు అలాగే తెల్లదోమ నివారణకు వచ్చేసి మీరు అక్టారా లిక్విడ్ రూపంలో దొరుకుతుంది, దాన్ని వాడుకోండి. అది ఎకరానికి వచ్చేసి వంద నుంచి నూట యాభై ఎంఎల్ చొప్పున కనుక పిచికారీ చేసుకున్నట్లయితే తెల్లదోమ ఈ రసం పీల్చే పురుగుల మీద అయితే ఎఫెక్టివ్ పనిచేయడం జరుగుతుంది. సో అది మీకు అందుబాటులో లేని సందర్భంలో ఇమిడాక్లోప్రిడ్ ఎకరానికి హండ్రెడ్ ఎంఎల్ ఎస్సీ ఫార్ములేషన్ ఉంటుంది, దాన్ని వాడుకోండి. సో ఇదండి, ఈ విధంగా మనం చేసుకోవాలి. మొదటి దఫా కలుపు ముందుకు కనుక మనం కలుపు వచ్చే పూత దశ ప్రారంభమయ్యే దశలో అయితే మీరు ఏదైనా ఫర్టిలైజర్ వేసుకోవాలనుకుంటే ఆ దశలోనే వేసేసుకుని మీరు కనుక ఒక తడి వాటర్ పెట్టుకున్నట్లయితే ఈ కలుపు మందు కొట్టిన ప్రభావం ఏమవుతుందంటే నీరు పెట్టినప్పుడు ఒక మందు కొట్టి నీరు కనుక పెట్టుకున్నారంటే ఈ కలుపు కూడా కంప్లీట్ చనిపోవటం జరుగుతుంది. అలాగే మొక్క కూడా మంచి గ్రోతింగ్ రావటం జరుగుతుందండి. కాకపోతే ఏంటంటే మీకున్నటువంటి వాతావరణానికి మీ నేలకి ఏ విత్తనం సెట్ అవుతుందో మీ పక్క రైతులు వాడుతుంటారు కాబట్టి దాన్ని బట్టి మీరు విత్తనాన్ని అనేది ఎంపిక చేసుకోండి అండి. చాలా మార్కెట్లో ఉండటం జరుగుతుంది. సో విత్తనాన్ని కూడా మీరు కంపల్సరీ విత్తన శుద్ధి చేసుకోండి. నెక్స్ట్ అలాగే ఏంటంటే ముఖ్యంగా మనకి ఈ విత్తనాలు ఏంటంటే నిద్రావస్థ నుంచి వచ్చిన విత్తనం మనం తీసుకోవాలండి. అంటే ఇప్పుడు వేయంగానే ఎంపటినే దాన్ని హార్వెస్టింగ్ చేసిన దాన్ని ఒక నెల రోజులు దానికి వేసిన దానికి అంత ఎఫెక్టివ్ దిగుబడి అయితే రాదండి. దానికి మనం ఏంటంటే ఒక ఐదారు నెలలు మనకి ఇప్పుడు మాగాళ్ళలో ఉన్న విత్తనాన్ని ఇప్పుడు మనం జూన్ జూలైలో వేసుకునే సందర్భంలో వాడుకున్నట్లయితే చాలా ఎఫెక్టివ్గా అయితే పనిచేయటం జరుగుతుందండి. సో ఇదండి. నెక్స్ట్ వచ్చేసి మనం పూత పింద కాయ దశలో ఎలాంటి సస్యరక్షణ చేపట్టాలి అనే దాని గురించి అయితే ఇంకొక వీడియో చేద్దామండి. ప్రజెంట్ అయితే ఈ ఈ మనం ప్రస్తుతానికి ఈ వీడియో చూసి మీకు ఏమైనా డౌట్స్ అయితే కామెంట్స్లో పెట్టండి నాకు యూట్యూబ్లో. సో మనకు ఆల్రెడీ అంతకుముందు గతంలో హార్వెస్టర్, మనకి టెట్రాపవర్, ఈ అలాగే మనకి గెయినప్ ఇవన్నీ వాడిన ఫార్మర్స్ కూడా ఉన్నారండి. ఒకసారి మీరు కనుక వాడిన ఇవి ఉంటే మీరు ఆల్రెడీ వాడున్నారు కాబట్టి ఒకసారి కామెంట్ చేయండి అండి, మీ తోటి రైతులు కూడా వాటిని చూస్తారు. అలాగే నెక్స్ట్ వీడియోలో మనం హార్వెస్ట్ టెట్రాపవర్ గురించి అయితే చేద్దామండి. అవి వచ్చేసి పూత తెగుళ్ళకు సంబంధించి, ఇంకా వాటి గురించి కావాలంటే మనం ఆల్రెడీ గతంలో వాటి గురించి వీడియోస్ అయితే చేయడం జరిగిందండి. సో మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి, డిస్క్రిప్షన్లో నేను లింక్ పెడతాను. సో ఇదండి నా ఛానల్. కనుక నేను చెప్పేటువంటి వీడియోలో కంటెంట్ ఉందనుకుంటే మీరు లైక్ చేయండి, అలాగే మీ తోటి రైతులు షేర్ చేయండి. కామెంట్స్ అయితే మర్చిపోద్దండి. మీకు ఏ డౌట్ వచ్చినా కామెంట్ చేయండి, నాకు వాట్సాప్లో చేయండి, నో ప్రాబ్లం. బట్ యూట్యూబ్లో కూడా మీరు కామెంట్ చేసినట్లయితే ఏమవుతుందంటే ఎక్కువ మందికి రీచ్ అవుతాయి వీడియోస్. సో మీకు ఏదన్నా డౌట్స్ వచ్చినా ఇంకా ఏదన్నా పంటల గురించి మీకు కావాలన్నా కూడా నాకు కామెంట్స్లో పెట్టినట్టయితే నేను వీడియో చేయడం జరుగుతుందండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thank you very much.